అనుమానంతో భార్యను హత్య చేశాడో వ్యక్తి. ఈ దారుణం తూర్పుగోదావరి జిల్లా Nidadavolu మండలం శెట్టిపేటలో జరిగింది. పెరవలి మండలం అన్నవరపాడు గ్రామానికి చెందిన నవ్య, శెట్టిపేటకు చెందిన కురసార చిరంజీవికి 11 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ముగ్గురు కూతుళ్లు కూడా ఉన్నారు. చిరంజీవి తాపీ పని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అయితే కొంతకాలంగా భార్యపై అనుమానం పెంచుకున్నాడు చిరంజీవి. తరచూ ఆమెతో గొడవ పడేవాడని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఈ క్రమంలో రాత్రి నవ్యను హత్య చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేశాడు ఆమె తండ్రి. మిషన్ కత్తెరతో పొడిచి చంపేశాడని చెప్తున్నారు. నవ్య తండ్రి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ఎలగం శ్రీనాథ్ను తన కూతుర్ని శెట్టిపేటలో తన అల్లుడు మర్డర్ చేసినట్లుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తను అనుమానంతో తన కూతుర్ని తన అల్లుడు ఈరోజు మార్నింగ్ ఉదయం 4 గంటలకు కత్తెరతో పొడిచినట్లుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపై మేము